తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం పట్టణానికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో కురంగనిల్ ముట్టం గ్రామంలో శ్రీ వాలీశ్వరాలయము కలదు. మహర్షుల యొక్క శాప ఫలితముగా యముడు, వాలి మరియు ఇంద్రుడు కాకి, కోతి మరియు ఉడత రూపాలను ధరించి ఈ ఆలయంలోని శివుడిని పూజించి శాప విమోచన పొందారు. బాలరిష్ట దోష నివారణ కోసము ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయము చుట్టూ అర్ధచంద్రాకారపు కాకై మడుగు తీర్థము కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో 06 శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.